ఈరోజు వీడియో వచ్చేసి ఏమంటే, నేను బ్లౌజ్ కటింగ్ చేసిన తర్వాత నాకు హ్యాండ్స్కి మోడల్ పెట్టాను. ఒక కస్టమర్ అయితే నాకు ఫోటో పంపించినారు. ఇప్పుడు అది ఏం డిజైన్ అనేది మీతో చూపించాలని నేను వీడియో అయితే చేస్తున్నా. హ్యాండ్స్ డిజైన్ అయితే ఇది, ఈ మోడల్ పెట్టామని చెప్పింది నాకు. ఇప్పుడు ఈ హ్యాండ్స్ డిజైన్ నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తాను అనేది వీడియోలో పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నేను స్టిచ్చింగ్ చేసే బ్లౌజు చూడండి, బ్లూ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్తో నేను ఆ హ్యాండ్స్ డిజైన్ అయితే కుడుతున్నా. చూడండి పూర్తి వరకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే ఈ హ్యాండ్స్ డిజైన్ అయితే కుట్టి చూపిస్తున్నా. చూడండి, నేను స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ ఇది. కటింగ్ అయితే చేసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి హ్యాండ్స్ ఫ్రంట్. ఇంక ఇక్కడ క్రాస్ బెల్ట్లు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇక్కడ వీడియో బ్లౌజ్ మొత్తం అయితే స్టిచ్చింగ్ చేయట్లేదు, ఓన్లీ హ్యాండ్స్ వరకే చేస్తున్నా. ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకోసం నేను హ్యాండ్స్ డిజైన్ ఒక్కటే కదా, అందుకోసం హ్యాండ్స్ ఒక్కటే కుట్టి చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేసిన కదా, ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి నేను ఇక్కడ రెండించులు వదిలిపెట్టి ఇక్కడ నుంచి నేను హ్యాండ్స్ని తీసుకున్నా. నేను అంటే లెంత్ చంక ఎంత ఉంది, హ్యాండ్స్ ఫిట్టింగ్ ఎంత ఉంది అనేది నేను ఇక్కడ నుంచి ఇక్కడ మాత్రం బ్లౌజ్ హ్యాండ్స్ మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ రెండించులు వదిలిపెట్టిన, ఎందుకంటే ఇక్కడ మనకి చిన్నగా రెండు స్టెప్పులు వస్తుంది కదా కుచ్చు, అది పెట్టాలని. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను హ్యాండ్స్ అంటే కటింగ్ అయితే ముందే చేసి పెట్టిన, ఇప్పుడు వీడియోలో చేయడానికి లేదు, కానీ మీకు క్లారిటీ అయితే చెప్తున్నా. రెండించుల క్లాత్ వదిలిపెట్టి ఇక్కడి నుంచి ఇక్కడ మనం చేయి లెంత్ ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోవాలి. చూడండి, కనిపిస్తుంది కదా ఇట్లా. ఇక్కడ వచ్చేసి మనకి లైనింగ్ అంటే అడ్జస్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ రెండు పీసులు జాయింట్ చేయడానికి. మరి ఈ బ్లౌజ్ పీస్కి ఎట్లా చేయాలంటే ఇక్కడ నాలుగు ముక్కలు జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంత క్లాత్ మనకి తగ్గింది, ఇంత క్లాత్ని మళ్ళీ మనము జాయింట్ చేసుకోవాలా. అది కూడా ఈ డిజైన్ అయినందుకే మనకి అతుకులు అనేది పడుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఎట్లా స్టిచ్ చేస్తాను అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్యలో చూస్తే అర్థం కాదనమాట. నేనేం చెప్పినానో కొన్ని మాటలు మిస్ అయిపోతాయి కదా, అందుకోసం. చూడండి, ఇక్కడ లైనింగ్ని ఫస్ట్ రెండు పీసులు జాయింట్ ఉంది కదా, రెండు పీసులు జాయింట్ నేను అతికిచ్చేస్తున్నా.
కొంచెము ఎక్కువ ఉన్నా పర్లేదు, మనం సమానంగా కట్ చేసుకుంటాం కదా. ముందే సమానంగా కట్ చేసుకోవడం మనం కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. అదేదో మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవడం వల్ల ఏమంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి ఎంత క్లాత్ కావాలో అంత ముందే కట్ చేసి పెట్టుకోకండి, కొంచెం ఎగస్ట్రా ఉన్నా పర్లేదు. చూడండి, ఇక్కడ రెండు జాయింట్లు అతికిచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక సైడ్ కరెక్ట్ మార్కింగ్ చేసి కట్ చేసి ఉంటాం కదా, అది సమానంగా చూసుకొని మనం ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోయేటట్టుగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల ఏమంటే మనకి సమానంగా వస్తాయి అన్నమాట హ్యాండ్స్. చూడండి, ఇక్కడ కింది వైపు సమానంగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ చంక రౌండ్ కోసం కట్ చేసుకోవాలి. చూడండి, నీట్గా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ మనము వన్ ఇంచు వదిలిపెట్టి క్రాస్లో కట్ చేసుకోవాలి హ్యాండ్స్కి ఈ విధంగా. చూడండి, ఇక్కడ సమానంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సేమ్ ఇట్లనే బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసుకోవాలి. ఇది మనకి ఉల్టా మీద కట్ చేసి ఉంటాం కాబట్టి చూసుకొని జాయింట్ చేసుకోవాలి. దీంట్లో మనకి ఉల్టా సీదా అనేది ఏం క్లారిటీ కనిపించదు అనమాట. మనమే కటింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. చూడండి, లాస్ట్ రెండు పీసులు, ఆ లాస్ట్ రెండు పీసులు జాయింట్ చేసుకోవాలి. ఇట్లా మధ్యలో గుండు పిన్ని పెట్టి ఎందుకు కుట్టేసుకోవాలంటే మనము జాయింట్లు చేసేటప్పుడు ఉల్టా సీదా లేకుండా ఒకటి రివర్స్లో ఒకటి కరెక్ట్గా అట్లా వస్తుంది అనమాట. అట్లా లేకుండా మనకి ఇట్లా పిన్ని పెట్టుకున్నామంటే సమానంగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను మధ్యన పిన్ని పెట్టుకున్నా కదా, అట్లా.
ఇట్లా నాలుగు పీసులు జాయింట్ చేసేసుకున్నాం కదమ్మా. ఇప్పుడు సమానంగా కట్ చేసుకోవాలి ఈ పీసులు. ఇక్కడ గుండు పిండి తీసేసి కరెక్ట్గా సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కడైతే జాయింట్లు ఉన్నాయో ఈ జాయింట్ల దగ్గర మనకి సమానంగా రావాలి కదా సెంటర్కి. ఈ అతుకులు అనేది మనకి చంక వైపుకి వెళ్తాయి. ఇట్లా సమానంగా ఉండేటట్టు మనం ఇక్కడ చిన్న కాటు పెట్టుకోవాలి సెంటర్ పార్ట్లో. సేమ్ లైనింగ్ కూడా అట్లనే పెట్టుకోవాలి. అంటే ఇది సెంటర్ అనమాట, మనకి క్రాస్గా రాకుండా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రాకుండా ఉండడం కోసం అట్లా కట్ చేసుకున్నామంటే డైరెక్ట్ ఆ పీస్ అక్కడ పెట్టేసి కుట్టేసుకోవడమేనా. చూడండి, ఈ రెండు కాట్లు ఉన్నాయి కదా, ఈ కాట్లని రెండు ఇట్లా సమానంగా పెట్టి కుట్టుకోవాలి. ఈ బ్లౌజే కాదు, మామూలుగా అంటే వర్క్ బ్లౌజ్కే ఇట్లా చేస్తారు, కానీ అతుకులు ఉండే ప్రతి బ్లౌజ్ ఇట్లనే చేసుకోవాలా. ఇక్కడ హ్యాండ్స్ కుట్టి తిప్పేస్తున్నా చూడండి, బాగా గమనించండి, ఫస్ట్ నుంచి చూస్తేనే మీకు అర్థమవుతుంది. కరెక్ట్ ఉల్టా సీదా చూసుకొని అతికించుకోవాలా లైనింగు. ఇప్పుడు ఇట్లా పైన నుంచి ఒక కుట్టు, అంటే మనకి ఈ కుట్టు లైనింగ్ మీద పడాలా. ఈ కుట్టు మనకి స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి కింద కుట్టు అయిపోయినా నీట్గా ఉంటుంది. ఇంకా మనకి లైనింగ్ కరెక్ట్గా రావాలంటే ఇక్కడ మనం హేమింగ్ చేసేటప్పుడు కొంచెం పెద్ద కుట్టు పెట్టి హేమింగ్ చేస్తాం కదా, అట్లా ఇక్కడ పెద్ద కుట్టు పెట్టి అతికించుకోవాలా. తర్వాత ఈ కుట్టు ఇప్పేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
మొత్తం రౌండ్ అతికించుకున్న తర్వాత ఈ కుట్టు ఇప్పేసుకుంటే మనకి ఇక్కడ కుట్టు కూడా కనిపించదు అనమాట. ఇప్పుడు ఈ లైనింగ్ని చుట్టూగా అతికించుకోవాలా. నీట్గా సాఫ్ చేసుకుంటా అతికించుకోవాలా, ముడతలు లేకుండా. ఎందుకంటే ఇది సిల్క్ది కదా, మనకి తొందరగా ముడతలు వచ్చేస్తుంది. మనం ఎంత నీట్గా పెట్టుకున్నా మనకు ముడతలు వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా చూసుకోవాలి మనం, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. ముడతలు వస్తే మళ్ళీ ఆ డిజైన్కి అంత లుక్ కనిపించదు. చూడండి, ఇట్లా అతికించుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు సమానంగా పెట్టి మనం ఇక్కడ సెంటర్ మధ్యలో ఇట్లా చిన్న కాట్ అయితే పెట్టుకోవాలి ఈ విధంగా. చూడండి, రెండోది కూడా సేమ్ అట్లనే సమానంగా పెట్టుకొని చిన్న కాటు పెట్టుకోవాలి. ఇది ఎందుకు ఇట్లా మధ్యలో నేను కాటు పెట్టుకున్నా అంటే మనం షోల్డర్ దగ్గర మన హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్కి ఈ మధ్యాహ్నం మార్కింగ్కి కరెక్ట్గా ఉండేటట్టుగా ఇట్లా గుర్తు అనేది పెట్టుకోవాలి. చూడండి, సేమ్ ఇప్పుడు చంక లోతు తీయడం కోసం కూడా ఇట్లనే కట్ చేసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ చంక లోతు ఫ్రంట్ సైడ్ మనకి లోతు అనేది తీస్తున్నాను నేను. ఇట్లా ఇది సిల్క్ కదా, మనకి క్లాత్ మార్కింగ్ చేసేటప్పుడు కదలకుండా ఉండడం కోసం ఇట్లా గుండు పిన్ను పెట్టుకుని మీరు మార్క్ అయితే చేయండి. ఇక్కడ వన్ ఇంచ్ అంతా వదిలిపెట్టి మనకి ఇక్కడ చంక ఎక్కడైతే ఉంటుందో మనకి ఫిట్టింగు మార్కింగు కరెక్ట్ అక్కడ వరకు ఇట్లా చిన్నగా తీసి డౌన్ చేసుకుంటా క్రాస్లో తీయాలన్నమాట.
అట్లా మళ్ళీ ఈ చివరి వరకు తీయకూడదు. ఓన్లీ మనకి ఇక్కడ చంక ఫిట్టింగ్ కరెక్ట్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకే మనం ఈ మార్కింగ్ అనేది చేయాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అని గుర్తుండడం కోసం ఈ విధంగా చిన్న కాట్ పెట్టుకున్నామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం లైనింగ్ జాయింట్ చేసినది కట్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి దీన్ని ఏం చేసుకున్నామంటే మనకి క్లాత్ విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మీరు సెంటర్ పార్ట్ మనకి మార్కింగ్ వేసుకొని పెట్టుకోవాలా. ఇది సెంటర్ అనమాట. చూడండి, ఇట్లా సేమ్ రెండు హ్యాండ్స్కి ఇట్లానే పెట్టుకోవాలా. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ డిజైన్ అనేది కుట్టి చూపిస్తాం మీకు. ఇక్కడ చూడండి, మనకి సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు. చూడండి, ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు. నేను క్లాత్ రెండు ఇంచుల క్లాత్ వదిలిపెట్టినప్పుడు మనకి ఇవతల వన్ ఇంచు, ఇవతల వన్ ఇంచు వస్తుంది కదా సెంటర్ నుంచి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలా. ఇప్పుడు బాగా గమనించండి మీరు. ఇక్కడ మనకి రెండించుల దగ్గర మళ్ళీ ఇట్లా మనము చిన్న కాట్ పెట్టుకోవాలా. అంటే మనకి ఇక్కడ ఫిల్స్ పెట్టినప్పుడు స్ట్రైట్గా రావడం కోసం చూడండి, ఈ చివర్లో ఒకటి, ఈ చివర్లో ఒకటి, మధ్యన మామూలుగా వేసుకుంటాం కదా మనము షోల్డర్ జాయింట్ సమానంగా రావడం కోసం అట్లా వేసిన. ఇప్పుడు కరెక్ట్ ఈ సెంటర్ పార్ట్ వరకు ఈ విధంగా క్లాత్ని పెట్టాలి. ఇట్లా పెట్టినప్పుడు మనకి హైట్ ఎంత హైట్లో మనము కుట్టుకోవాలనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడి నుంచి మూడు ఇంచులు, మూడు కానీ రెండున్నర కానీ పెట్టుకోండి. మీకు ఎట్లా బాగుందనిపిస్తే అట్లా పెట్టుకోండి. ఇక్కడ మూడు ఇంచుల కంటే మళ్ళీ లెంత్ దగ్గరకు అవుతుంది కదా, ఇక్కడ నేను రెండున్నర తీసుకుంటున్నా చూడండి. హ్యాండ్స్ పొడవు ఉన్నప్పుడు మూడు ఇంచులు, నాలుగు ఇంచులు అట్లా మన ఇష్టం, మన సైజుని బట్టి, హ్యాండ్స్ సైజుని బట్టి మనము లెంత్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండున్నరకి మార్కింగ్ చేసిన ఇక్కడ. ఇప్పుడు మనము ఈ సెంటర్ పార్ట్కి వన్ ఇంచు క్లాత్ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ వరకు మనము స్టిచ్ అనేది వేసుకోవాలి.
కరెక్ట్ చివర్లో పడాల మనకి కుట్టు. కరెక్ట్ మూడు ఇంచుల దగ్గరికి ఇట్లా క్లాత్ని సమానంగా చూసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము సెంటర్కి మార్క్ వేసుకున్నాం కదా, ఈ సెంటర్ మధ్యలో ఈ మధ్యలోకి కూడా మళ్ళీ వన్ ఇంచు మనం ఇట్లా సమానంగా ఈ పై నుంచి కింది వరకు ఇట్లా స్ట్రైట్గా సమానంగా పెట్టుకొని ఈ చివర్లో కుట్టేసుకోవాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా నేను. చూడండి, ఇట్లా రెండున్నర ఇంచుల దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ స్టాప్ చేసేయాలి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్ ఉంది కదా, ఈ వన్ ఇంచ్ ఇంకొక సైడు సేమ్ అట్లానే ఈ వన్ ఇంచుని తీసి మళ్ళీ సేమ్ ఇప్పుడు ఇందాక కుట్టిన ఆ కుట్టు దగ్గరికి ఇట్లా కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనము చిన్న కాటు పెట్టినాం కదా, ఇట్లా అంటే మనకి ఇక్కడ సమానంగా రావాలన్నమాట. చూడండి, ఇట్లా ఎంత సమానంగా వస్తే మనకి ఈ డిజైన్ అనేది నీట్గా ఉంటుంది. ఇట్లా ఒకదానికొకటి దగ్గరికి, అంటే ఇక్కడ మనకి జాయింట్ ఉంది అన్నట్టు కూడా మనకి కనపడకూడదు. ఇట్లా రెండోది కూడా సేమ్ అట్లనే కుట్టుకోవాలి. చాలా స్లోగా నిదానంగా దగ్గర నుంచి మీకు అర్థమయ్యేటట్టుగా అయితే చూపిస్తున్నా నేను. చూడండి, ఇక్కడ మనకి ఇది కింద సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ వరకు మనం చూడండి ఇక్కడ ఈ విధంగా కుట్టినాం కదా, ఇట్లా నీట్గా మనము కింద కూడా సమానంగా చూసుకోవాలి. ఇది క్రాస్గా రాకుండా నీట్గా అయితే కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్స్ కూడా కుట్టు చూపిస్తా చూడండి, సేమ్ ఇట్లనే ఇక్కడ రెండో హ్యాండ్స్ కూడా చూపిస్తున్నా. కింద నుంచి రెండున్నరకి మనం మార్క్ హైట్ అనమాట, ఇక్కడ వరకే మనం కలిపి కుట్టాలా. ఇక్కడ పైన వచ్చేసి మనకి విడిపోవాలన్నమాట, మనం పెట్టిన ఫిల్స్ విడిపోవాలా. చూడండి, ఇక్కడ మళ్ళీ సేమ్ అట్లనే సమానంగా పెట్టి కింద చూస్తున్నారు కదా, ఇక్కడ ఇట్లా క్లాత్ మనము సెంటర్ మార్కింగ్ దగ్గరికి వన్ ఇంచ్ మార్కింగ్ తెచ్చి ఇవి రెండు ఇట్లా సమానంగా పెట్టుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు ఇట్లా. ఇప్పుడు దీనిపైన కుట్టేసుకోవాలి. కింద బాగా రఫ్ చేయండి, ఎందుకంటే మనము టైట్గా తొడిగినప్పుడు ఊడిపోకుండా ఉండడం కోసం. చూడండి, ఇక్కడ వరకు మనం ఇట్లా కింద వన్ ఇంచ్ ఉంటుంది కదా మన క్లాత్, ఇట్లా సమానంగా చూసుకుంటూ కుట్ట అనేది వేసుకోవాలి. కరెక్ట్ మనం ఎక్కడ రెండున్నర వరకు మార్కింగ్ చేసినాం కదా, అక్కడ వరకే కుట్టి స్టాప్ చేసేయాలి. చూడండి, ఇక్కడ వరకు. ఇప్పుడు మళ్ళీ సేమ్ దీని మీదనే ఇంకొక కుట్టు కిందికి.
ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది కదా, ఇట్లా వచ్చింది. ఇప్పుడు రెండో సైడు ఇది కూడా అట్లనే సేమ్. ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ని సెంటర్ మార్కింగ్కి సమానంగా పెట్టి కుట్టేసుకోవాలి. చూడండి ఇట్లా రెండు మనకి సమానంగా ఉండాల. ఇట్లా మళ్ళీ మనం కింద క్లాత్ని ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. కరెక్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో మనకు ఆ క్లాత్ అక్కడ వరకు. చూడండి ఇక్కడ వరకు మనకి రెండున్నర మార్కింగ్ వరకు ఇది కూడా తెచ్చి ఇక్కడే ఆపేసేయాలి. చూడండి ఇక్కడ వరకు ఆపేసుకున్నాం కదా. మళ్ళీ ఇది రివర్స్లో అంటే ఇక్కడ మనకి డబల్ స్టిచ్ పడాలన్నమాట, విడిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా. ఇప్పుడు మనకి వేసుకున్నప్పుడు ఇట్లుంటుంది ఇంత సమానంగా. ఒకవేళ ఇది మనకి ఇట్లా బయటికి కనిపిస్తుంది అనిపిస్తే మాత్రం చూడండి ఇట్లా బయటికి కనపడకుండా ఉండాలంటే ఇట్లా లోపలికి మడిచి ఇట్లా ఒక కుట్టు వేసేసుకుంటే మనకి బయటికి కనిపించదు, ఆ డౌట్ కూడా ఉండదు అనమాట. మనకి కనిపిస్తుందేమో కదా ఇది బయటికి అనే డౌట్ కూడా ఉండదు. చూడండి సేమ్ ఇట్లా ఇవతల సైడ్ కూడా ఇట్లనే మడిచి కుట్టుకోండి. అంటే మీకు ఈ మూల ఉంటుంది కదా, ఇది కిందికి కనిపించదు అనమాట. ఇంకా చూడండి ఇప్పుడు అస్సలు ఇంకా మనం ఎంత టైట్గా తొడిగినా కూడా మనకి ఇక్కడ కుట్టు విడిపోదు. మనకి ఇక్కడ చేసిన ఈ కుట్టు కూడా మనకి బయటికి కనిపించదు అనమాట. ఈ మూలలో మనం ఇక్కడ మర్చి కుట్టినాము కాబట్టి అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ పై వైపున మనము కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టు ఉంది కదా, ఈ సెంటర్ మనకి రెండు ఫిల్స్ పెట్టినది, ఇది ఈతల చివరికి ఒకటి మడచాల. చూడండి ఇక్కడ నేను చూపించినట్టుగా చేయండి. ఈతల అవతలకు ఒకటి, ఇవతలకు ఒకటి కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ క్లారిటీగా. ఇట్లా మనకి ఎటు కరెక్ట్గా వచ్చేలాగా రెండు పైపులు సమానంగా చూసుకొని మనము ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెంటర్కి వస్తుంది కాబట్టి చూడండి ఇట్లా మనకి ఇవి ఇట్లా తిరగాల ఈ పిల్స్. చూడండి రెండు సమానంగా మనము ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇక్కడ బటన్ పెట్టుకోవాలి. ఇంకా సేమ్ ఇంకోటి కూడా అట్లనే కుట్టుకోవాలి. చూడండి ఇట్లా ఈతల చివరికి ఒకటి, ఈతల చివరికి ఒకటి. ఈ విధంగా వచ్చింది.
ఇక్కడ ఇది కుట్టేసినది ఇట్లా నీట్గా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మధ్యన వైట్ ఫ్లవర్ లాగా ఉండేది పెట్టినారు కదా మనకు వీడియోలో. నా దగ్గర వైట్ లేదు, లైట్ పింక్ ఉందన్నమాట ఈ ఫ్లవర్. చూడండి, ఈ లైట్ పింక్ నేను ఇక్కడ పెడుతున్నా. ఈ విధంగా కుడితే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కుట్టి చూపిస్తాను నేను. ఇట్లా సేమ్ కలర్ దారం ఎక్కించుకొని కరెక్ట్గా మనం ఈ చివర్లో కుట్టి ఎక్కడైతే వేసినామో ఆ చివర్లో ఈ ఫ్లవర్ని పెట్టి మనము కుట్టేసుకోవాలి. దారం సేమ్ వేసుకుంటే మనకి కల్ కరెక్ట్గా చూసుకొని మళ్ళీ మనము కుట్ట అనేది వేసుకోవాలి. ఈ ఫ్లవర్ మనకి సెంటర్లో రావాలి కాబట్టి సెంటర్కి వచ్చిందా లేదా అనేది చూసుకోండి. ఇట్లా ఒక రెండు మూడు సార్లు కుట్టినామంటే మనకి ఫ్లవర్ అనేది టైట్గా ఉంటుంది, కదలదనమాట, తొందరగా కూడా పోదు. మనకు వీడియోలో చూపించిన ఫోటో చూపించిన దాంట్లో అయితే వైట్ రెండు ఈ విధంగా కుట్టేసుకోవాలి. మళ్ళీ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను నేను. ఇక్కడ ఫ్లవర్ కుట్టిన తర్వాత కింద ఇట్లా ముడి వేసుకొని రెండు ముడులు వేసి కట్ చేసుకోవడమే దారం. సేమ్ రెండు హ్యాండ్స్ కూడా నేను ఫ్లవర్ కుట్టేసిన చూడండి, ఇట్లా వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ మొత్తం అయిపోయిన తర్వాత ఎట్టుంది అనేది మీకు క్లారిటీగా చూపిస్తా. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయింది చూడండి, హ్యాండ్స్ ఎట్లా వచ్చింది అనేది మీకు ఫోటోలో వాళ్ళు ఎట్లా పంపించినారో సేమ్ అట్లనే డిజైన్ అయితే కుట్టినా నేను. ఈరోజు వీడియో అయితే ఇదే. మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.